హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను ఉద్దిబ్యాళ్ళ బొండాలు చేస్తున్నాను మా ఇంట్లో. దానికోసం కావాల్సినవి ఉద్దిబ్యాళ్ళు తీసుకొని పెద్ద గ్లాస్ సైజు నీళ్ళు పోసుకొని ఒకటి రెండు సార్లు కడిగి ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నాక ఒక పది రూపాయల ప్యాకెట్ అంతా పెరుగు అంతా వేసుకోవాలి. మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నిన్న వచ్చేంతవరకు గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండి జల్లించుకున్నాక దాంట్లో ఇందాక మిక్సీ పెట్టిన ఉద్దిబ్యాళ్ళ పేస్టు, కావాల్సినంత ఉప్పు, సోడా వేసి బాగా కలుపుకోవాలి. పిండి ఇలా వచ్చే మాదిరి బాగా కలిపేసుకోవాలి. ఇలా వచ్చాక టెన్ ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేసి మళ్ళా బోండాలు వేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత నానిన పిండి చూసారా ఇలా వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు బోండాలు వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మంట తగ్గించుకొని ఇలా బోండాలు వేసుకోవాలి. బోండాలు చాలా బాగుంటాయి, క్రిస్పీగా మెత్తగా ఉంటాయి. మైసూర్ బోండాలు అయితే ఓన్లీ పెరుగు మైదా పిండే వేస్తారు. నేను ఉద్దిబ్యాళ్ళు కూడా వేసి చేస్తాను. ఉద్దిబ్యాళ్ళ వడలు మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం. మీకు నచ్చితే మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకే, అంతే వీడియో. బాయ్.